మీరు నడుస్తున్నారు దేవుని వెనకాల. ఏం చక్కం, ఇంకా గుప్పిడంత మన సట్టి ఏడ్చిందిగా. దేవుని హృదయం వెనకాల అంటే నావి చూడండి, దేవుడు తన హృదయంలో ఏది అనుకుంటాడో ఎగ్జాక్ట్గా ఇతను అదే అనుకుంటాడు. దేవుడు తన హృదయంలో ఏం చేయాలనుకుంటాడో ఎగ్జాక్ట్గా ఇతను అదే అదే చేయాలనుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మాట చెప్పనా? ఇదిగోండి, హల్లెలూయా.
హల్లెలూయా.
భూమి మీద ఉన్నంత కాలం దావీదేమో దేవుని వెనకాల నడిచాడు, అనగా హృదయం వెనకాల. కానీ తన కుమారుణ్ణి లోకానికి పంపేటప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదు వెనకాల రావటం మొదలుపెట్టాడు. చప్పట్లు కొట్టి, ఇది దావీదు కుమారుడు, దావీదు కుమారుడు. ఎందుకంటే బతికినంత కాలం నా హృదయం వెనకాల నడిచాడు, అందుకే ఇప్పుడు అతని వెనకాల నేను వెళ్తాను, అనగా అతని కుమారుడని పిలవ.